రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. 22వ తారీఖున చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా దానికి ముందుగానే మనం ఒక వారం రోజుల పాటు వేరు వేరు కార్యక్రమాలు చేసుకొని వారి పుట్టినరోజుని చాలా గొప్పగా మనం ఈ రోజుని మనం జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టుకోవటం జరిగింది. కాట్రేనిపాడు ముఖ్యంగా బాగా ఈ జనసేనకు సంబంధించి చాలా పట్టున్న గ్రామం. ముఖ్యంగా అటు చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన వరుణ్ తేజ్ గారు కానీ, వీరందరూ కూడా ఈ సినీ రంగంలో ఉన్న సీనియర్ నటులు. సో వీరి స్ఫూర్తితో మనం ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా మనం వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టారు. అటు కళ్ళకు సంబంధించింది కానీ, లేకపోతే ఎముకలకు సంబంధించింది కానీ, లేకపోతే ఆడవారి వ్యవహారం కానీ, గైనకాలజీకి సంబంధించి కానీ, ఇట్లా వేరు వేరు రంగాల్లో వీరు ఈ రోజున డెంటల్కి కానీ ఇవన్నీ కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా కాట్రేనిపాడు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా టెస్టులు చేసి మందులు సరఫరా చేసి కళ్ళజోళ్ళు లేకపోతే ఏమన్నా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే రిఫరల్ ప్రోగ్రామ్ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని, ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులకి ముఖ్యంగా వారికి నేను అభినందనలు తెలియజేస్తాను. రాజా గారికి ముఖ్యంగా వీరు ఆధ్వర్యంలో, వీరి నాయకత్వంలో ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ నడుస్తూ ఉంది. కాబట్టి వారికి మీరిస్తున్న స్ఫూర్తి, చిరంజీవి గారికి బర్త్డేకి మాకిస్తున్న మీరు ఈ సహాయానికి లేకపోతే సపోర్ట్కి మీకు మేము అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ 22వ తారీఖున అఫ్ కోర్స్ ఇంకా బాగా పెద్ద భారీ ఎత్తున మనం చేసుకుంటాం. కాబట్టి ముందుగానే మనం వారి పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాలు జరుపుతున్నందుకు మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా కాట్రేనిపాడు హై స్కూలు వద్ద మెగా వైద్య శిబిరాన్ని అలాగే డెంటల్ శిబిరాన్ని రాజోలు తాలూకా వరుణ్ తేజ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు పైడిపర్తి రాజా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దేవర ప్రసాద్ గారు హాజరవటం, ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వర్తించడం జరిగింది. ఈ సందర్భంగా మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాల భాగంగా మన రాజోలు తాలూకా సిరు పావన సేవా సమితి ఆధ్వర్యంలో ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పైడిపర్తి రాజా గారికి మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మెగా వైద్య శిబిరంలో వచ్చినటువంటి డాక్టర్స్, హాస్పిటల్స్ మెడ్ యునైటెడ్ వారి ఆధ్వర్యంలో జనరల్ నుంచి అదేవిధంగా ఆర్థ్రో వరకు నెక్స్ట్ ఎయిడ్స్కి సంబంధించిన కూడా వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన రాజోలు డెంటల్ హాస్పిటల్ నుంచి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పళ్ళ వైద్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వారోత్సవాల భాగంలో అనేక నియోజకవర్గంలో అనేక చోట్ల పలు కార్యక్రమాలు ప్రతిరోజు 22వ తారీఖు వరకు జరుగుతాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రమణ స్వామి గారి పిలుపు మేరకు వారోత్సవాలు జరపడం జరిగింది ఆగస్టు 15 నుంచి 22 వరకు. అందులో భాగంగా ఈరోజు 16వ తారీఖున కాట్రేనిపాడు గ్రామ హై స్కూల్ నందు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మెడ్ యునైటెడ్ డాక్టర్లు జనరల్ ఫిజిషియన్, ఆర్థో, గైనిక్, అలాగే ఉచితంగా కంటి వైద్యులు చేసి ఉచితంగా కళ్ళజోళ్ళు కూడా ఇవ్వబడుతుంది. అలాగే డెంటల్ వాళ్ళు కూడా ఫ్రీగా వచ్చి చెకప్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన దేవవరప్రసాద్ గారు ఇచ్చేశారు. వారికి ప్రత్యేకంగా మా తరపున కృతజ్ఞతలు. అలాగే నాకు ఎంతగానో సహకరించిన మా గ్రామ సొసైటీ అధ్యక్షులైన ఉలిసి సీని గారికి, అలాగే గ్రామ శాఖలకి, మెగా అభిమానులకి పేరు పేరున నా తరపున, వరుణ్ తేజ్ ఫ్యాన్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమానికి సుమారు 200 మంది రోగులు వచ్చి పరీక్షలు చేసి ఉచితంగా బీపీ, షుగర్, అలాగే ఈసీజీ కూడా తీసి వాళ్ళ ఉచితంగా ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి 200 మంది వచ్చారు. ఈవినింగ్ సాయంత్రానికి ఒక 300 మంది వస్తారని ఆశిస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసిన మా కాట్రేనిపాడు గ్రామ ప్రజలకి, ముఖ్యంగా మా గుండాబత్తుల తాతాజీ గారికి, కోల బాబీ గారికి, మా కాట్రేనిపాడు జన సైనికులకి, ముఖ్యంగా యువతకి నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై మెగా ఫ్యామిలీ.
మెగాస్టార్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా కాట్రేనిపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రాజోలు తాలూకా వరుణ్ తేజ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మెగాస్టార్ అంటే మరి మనకందరికీ ఒక దేవుడితో సమానం. ఈ రోజు కాట్రేనిపాడులో చేసామంటే ఒక వారోత్సవాల పండగ ఏ హీరోకి జరగని విధంగా మన మెగాస్టార్ గారికి జరుగుతుంది. అది ఏంటంటే మనకి ఇచ్చిన దేవుడిచ్చిన వరం మన మెగాస్టార్. దయచేసి మనకి ఈ రోజు ఈ కాట్రేనిపాడులో చేసిన కార్యక్రమాలకి మన మెగా అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.